అందరికీ నమస్కారం. Raghuram's GANDHIGIRI యూట్యూబ్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం తీసుకున్నటువంటి అంశం ప్రయత్నం లేనిదే విజయం అనేది సాధించలేం అన్న దాని గురించి ఈరోజు మనం మాట్లాడదాం. ప్రతి మనిషి జీవితంలో సక్సెస్ సాధించాలని కోరుకుంటాడు, దానికోసం ప్రయత్నం చేస్తాడు. కానీ ఈ ప్రయత్నాన్ని ఎంతవరకు కొనసాగిస్తున్నాడు అన్న దాని మీదే ఆ వ్యక్తి యొక్క సక్సెస్ ఆధారపడి ఉంటుంది. ఈ ప్రయత్నం మనం నిరంతరం చేయడం అనేది నేర్చుకోగలగాలి. మనిషి యొక్క నైజం ఎలా ఉంటుందనంటే, ఏదైనా ఒకటి అనుకుని దానికోసం ప్రయత్నం మొదలుపెట్టి ఒక 2-3 సార్లు కనుక ఆ ప్రయత్నం కనుక విఫలమైతే ఇక అక్కడ విడిచిపెట్టేసేటటువంటి పరిస్థితి ఎక్కువ కనిపిస్తూ ఉంటుంది. కానీ ఏ మనిషి అయితే నిరంతరం విడిచిపెట్టకుండా ప్రయత్నం చేస్తాడో ఆ మనిషి సక్సెస్ని చేరుకోగలుగుతాడు. ఈ చేరుకునేటువంటి క్రమంలో మనిషి ఆలోచన ఎలా ఉంటుందనంటే, అసలు ఇది నా వల్ల సాధ్యమవుతుందా అవదా, నేను అటెంప్ట్ చేశాను, ఎవరూ సహకరించట్లేదు, ఎవరూ నేను అనుకున్న విధంగా లేరు, లేదా నేను పెట్టుకున్నటువంటి లక్ష్యం అంత సులువైంది కాదు, చాలా కష్టతరమైనటువంటిది, నేను సాధించలేనని అంటున్నారు, గతంలో ఎవరు కూడా సాధించినటువంటి పరిస్థితులు కనిపించట్లేదు అని రకరకాలైనటువంటి ఆలోచనతో మనిషి ఆ ప్రయత్నాన్ని విరమించుకునే ప్రయత్నం చేస్తాడు. కానీ ఏ మనిషి అయితే ఒక్కసారి తన గురించి తను ఆలోచన చేసుకొని, మనందరం కూడా చేయాల్సిన కీలకమైనటువంటి అంశాలు ఏంటంటే, మనం ఒక క్లారిటీకి రావాలి. అసలు నా నియంత్రణలో ఉన్నటువంటి పనులేంటి అంటే, నేను దేన్ని కంట్రోల్ చేసుకోగలను, దేన్ని మేనేజ్ చేసుకోగలను అనేటువంటి ఒక క్లారిటీకి రావాలి. నీ శక్తి సామర్థ్యాలు, నువ్వు ప్రయత్నించేటటువంటి ప్రయత్నం, నువ్వు పడేటువంటి కష్టం, నువ్వు మాట్లాడేటువంటి మాట, నువ్వు చేస్తున్నటువంటి పనులు, ఇవన్నీ నీకు సంబంధించినటువంటి అంశాలు. సమయాన్ని వృధా చేయకుండా పనిచేయటం, బద్ధకాన్ని విడిచిపెట్టడం, ఇటువంటివన్నీ నీ నియంత్రణలో ఉన్నటువంటి అంశాలు ఏంటో ఒకసారి నువ్వు ఐడెంటిఫై చేయాలి. నీ నియంత్రణలో లేనటువంటి అంశాలు ఏంటో కూడా మనం ఐడెంటిఫై చేసుకోవాలి. అంటే ప్రకృతికి సంబంధించినటువంటి వైపరీత్యాలు, లేదా ఒక వర్షం పడడం, ఒక ఎండ కాయటం, లేదా ఇవే ఎదుటి వ్యక్తి యొక్క ప్రవర్తన. కానీ ఇక్కడ కొన్ని విషయాల్ని, అంటే ప్రకృతికి సంబంధించినటువంటి అంశాలన్నీ మన చేతుల్లో లేకపోయినప్పటికీ కూడా కొన్ని అంశాలు ఎదుటి వ్యక్తి యొక్క ప్రవర్తన మన ప్రవర్తన మీద ఆధారపడి ఉంటుంది. అంటే నువ్వు మాట్లాడేటువంటి మాట అతన్ని ప్రభావితం చేస్తుంది. సో నీ యొక్క మాట తీరు అతన్ని ప్రభావితం చేయడంతో పాటుగా నువ్వు ఆ వ్యక్తి పట్ల చూపించేటటువంటి గౌరవం, కృతజ్ఞత, ప్రేమ, ఆప్యాయత, ఇవన్నీ కూడా నీకు వాళ్ళు సహకరించే విధంగా అవన్నీ కూడా ఉపయోగపడతాయి. వాళ్ళ పట్ల దయగలిగి ఉండటం, జాలిని చూపించటం, లేదా వాళ్ళ కష్ట సుఖాల్లో మనం పాలు పంచుకోవటం, ఇవన్నీ కూడా మనకి కొన్ని వాళ్ళ యొక్క ప్రవర్తనని లేదా నువ్వు పెట్టుకున్నటువంటి లక్ష్యానికి వాళ్ళు సహకరించడం, సహకరించకపోవడం అన్నదాన్ని ప్రభావితం చేసేటటువంటి అంశాలు. సో ఈ రకంగా నువ్వు అనాలిసిస్ కనుక చేసుకోగలిగితే నీ ప్రయత్నాన్ని నువ్వు సమర్థవంతంగా ముందుకు తీసుకెళ్ళడానికి ఒక అవకాశం అనేది ఉంటుంది. అందుకని ఏదైనా మనం ఒక పని పెట్టుకున్నప్పుడు ఆ పనిని ఎలాగైనా పూర్తి చేయాలనేటువంటి కసితో పాటు నిరంతరం కొనసాగించేటటువంటి ప్రక్రియ అనేది ఉండాలి. కొంతమంది ఎందుకు వదిలేస్తామనంటే దానికి తగ్గేటటువంటి శక్తి సామర్థ్యాలు నీ దగ్గర లేవు అనేటువంటి ఒక భావం కూడా లేకపోలేదు. సో అటువంటి అది కనుక నువ్వు ఐడెంటిఫై చేయగలిగితే దాన్ని పెంచుకోవడానికి ఏం చేయాలి, ఆ శక్తి సామర్థ్యాలను పెంచుకోవడానికి ఏం చేయాలి, ఆ స్కిల్స్ని నేర్చుకోవడానికి ఏం చేయాలి, ఏ ప్రయత్నం చేస్తే నేను ఆ స్కిల్స్ నేర్చుకోగలుగుతాను, దానికి కూడా మనం సంసిద్ధంగా ఉండాలి, దానికి కూడా మనం ప్రయత్నం చేయాలి. అందుకని వదిలేసేటటువంటి పని కనుక చేస్తే జీవితంలో ఎప్పటికీ సక్సెస్ కాలం. ఈరోజు ఒకటి మొదలుపెట్టాం, ఒక 2-3 అటెంప్ట్స్ చేసాం, కంప్లీట్ కాలేదు, వదిలేసాం, మళ్ళీ ఇంకోటి మొదలు పెడతాం, అది కూడా అదే పరిస్థితి వస్తుంది. ఎందుకంటే నీ దగ్గర సాధించాలనేటువంటి కసి తపన మన దగ్గర లేదు. ఎలాగైనా సరే నేను సాధించాలనేటువంటి ఆ పట్టుదల మనిషిలో ఉన్నప్పుడు మాత్రమే సక్సెస్ సాధించగలుగుతాం. ఆ పట్టుదల ఉన్నప్పుడు మాత్రమే మరొకసారి ప్రయత్నం చేయడానికి మనందరం కూడా సిద్ధపడతాం. అందుకని ఈ ఓటమి అనేది, ఈ ప్రయత్నంలో విఫలం అనేది, అది ఎంత ఓపికగా మనం తట్టుకోగలుగుతామో అంత విజయాన్ని మనం సాధించగలుగుతాం. ఇవన్నీ కూడా మెట్లు అనమాట, నిచ్చెన మెట్లు. విజయం పైన ఉంటుంది. ఆ పైనున్న ఆ విజయాన్ని చేరుకోవాలని అంటే ఈ ఓటమిని ఒక్కొక్క మెట్టు ఒక్కొక్క మెట్టు ఒక్కొక్క మెట్టు దాటుకుంటూ, ఎన్ని ఓటములు వచ్చినా, ఎన్ని విమర్శ వచ్చినా, ఏదొచ్చినా సరే దాన్ని విడిచిపెట్టకుండా మనం ప్రయత్నం చేయగలిగినప్పుడు మాత్రమే మనం సక్సెస్ని సాధించగలుగుతాం. అందుకని ప్రయత్నం అనేది చాలా ప్రధానమైన అంశం. కానీ మనం ఏం చేస్తామంటే కొంత ప్రయత్నం చేసిన తర్వాత అసలు నీ శక్తి సామర్థ్యాలను ఉపయోగించడం కూడా మానేస్తావు. అప్పటి వరకు నీకు కలిసి రాలేదని, అప్పటి వరకు నువ్వు చేసిన ప్రయత్నంలో సత్ఫలితాలు రాలేదని ఏం చేస్తావంటే ఇక ప్రయత్నాన్ని విరమించుకొని నీ శక్తి సామర్థ్యాల గురించి నువ్వు మర్చిపోయేటటువంటి పరిస్థితి కూడా లేకపోలేదు. అందుకని నిరంతరం మనం ప్రయత్నం చేయడం అనేది నేర్చుకోండి. కొన్ని సందర్భాల్లో ఓటమి ఎదురవుతుంది. ఈ ఓటమికి అన్ని సందర్భాల్లోనూ నువ్వే కారణం కాకపోవచ్చు. కొన్ని సందర్భాల్లో నీ ప్రయత్న లోపం కూడా ఉండి ఉండొచ్చు, నువ్వు సరిగా సమయాన్ని కేటాయించుకోకపోవడం కూడా ఉండి ఉండొచ్చు, ఇది కూడా లేకపోలేదు. ఇంకొకటి మనిషి యొక్క ప్రధానమైనటువంటి బలహీనత ఏంటంటే తనలో ఉన్నటువంటి ఆ లోపాలను యాక్సెప్ట్ చేయకుండా ఎదుటి వాళ్ళ మీద తోసేసేయటం. ఈ ఓటమికి వాళ్ళ కారణం, ఈ ఓటమికి వీళ్ళ కారణం. ఫర్ ఎగ్జాంపుల్ ఒక విద్యార్థి ఉంటే ఎగ్జామినేషన్ పేపర్ టఫ్ వచ్చింది లేదా అవుట్ ఆఫ్ సిలబస్ వచ్చింది అంటే నేను సరిగా చదవలేదని యాక్సెప్ట్ చేయం, దానికి ఏవో రీజన్స్ చెప్తూ ఉంటాం.
ఏదైనా ఫెయిల్యూర్ వస్తే వాడు సహకరించలేదు, వీడు సహకరించలేదని వాడి మీద వీడి మీద నెట్టే ప్రయత్నం చేస్తాం. దేన్నైనా సరే నువ్వే బాధ్యత తీసుకో, గెలుపైనా ఓటమైనా నీదే బాధ్యత అనేటువంటి ఆ కాన్సెప్ట్కి రాగలిగితే ఖచ్చితంగా మనం ఉన్నతమైన స్థితికి వెళ్తాం. మనిషి యొక్క మరొక బలహీనత కూడా ఏంటంటే మనం దీన్ని యాక్సెప్ట్ చేయకుండా ఏదో చెప్తాం అనమాట. ఫర్ ఎగ్జాంపుల్, ఎదుటి వ్యక్తి ఏదో కష్టపడి మంచి డబ్బు సంపాదిస్తే దానికి ఏవో కథలు చెప్తాం. ఆడు అలా సంపాదించాడు, ఇలా సంపాదించాడు, నీతి తప్పాడు, విలువలు లేవు, డబ్బే ప్రధానం, ఇవన్నీ చెప్తూ ఉంటాం. అది కాదు. ఇక్కడ మనకి ఆ స్థాయిలో సంపాదించగలిగిన, ఆ స్థాయిలో సక్సెస్ సాధించగలిగినటువంటి దమ్ము లేక ఎదుటి వ్యక్తి మీద నిందలేసేటటువంటి పరిస్థితి ఉంటుంది. నీలో ఒక అసూయ ఉంటుంది, ఒక ద్వేషం ఉంటుంది. ఇవన్నీ విడిచిపెట్టు. అసూయ, ద్వేషం, ఎదుటివాడిని చూసుకొని కుళ్ళుకోవటం ఇవన్నీ కాదు. ఎదుటివాళ్ళలో మంచి ఉండి ఎదుటివాడి సక్సెస్ సాధిస్తే దాంట్లో ఉన్నటువంటి మంచి ఎటు గ్రహించు. ఎలా కష్టపడితే వచ్చిందో తెలుసుకో, ఆ ప్రయత్నం నువ్వు చేయి. అంతేగాని నిందలేయడం లేదా విలువల గురించి మాట్లాడటం, నీతి గురించి మాట్లాడడం ఇవి కాదు మనం చేయాల్సిన పనులు. అందుకని నువ్వు ఏంటో నీకు తెలిసినట్టుగా ఇంకెవరికి తెలియదు. నీ ఫెయిల్యూర్కి రీజన్స్ ఏంటో కూడా నీకు తెలిసినట్టుగా కూడా ఎవరికి తెలియదు. అది తెలుసుకో, యాక్సెప్ట్ చేయి, నిరంతర ప్రయత్నం అనేది చేయి, నిత్య విద్యార్థిగా ఉండు. తెలియనటువంటి ప్రతి విషయాన్ని మొహమాట పడకుండా తెలుసుకునేటువంటి ప్రయత్నం చేయి. కొన్ని సందర్భాల్లో నీ స్థాయికి తగనటువంటి వ్యక్తుల దగ్గర కూడా నేర్చుకునేటువంటి అంశాలు ఉంటాయి. నువ్వు ఎవరినో తక్కువ అంచనా వేస్తావు, తక్కువ అంచనా వేసినటువంటి వ్యక్తి అద్భుతంగా సక్సెస్ సాధించినటువంటి పరిస్థితి ఉంటుంది. ఆ వ్యక్తి ఏం ఫాలో అయ్యాడు, ఏం కష్టపడ్డాడు, ఎలా ప్రయత్నం చేశాడు తెలుసుకో. మనం తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అందుకని మీరు కూడా మధ్యలో వదిలేకండి, నిరంతర ప్రయత్నం చేయండి. ప్రయత్నం చేస్తే గెలుపు అనేది ఆటోమేటిక్గా వస్తుంది. ఒకటి రెండు ప్రయత్నాలతో విరమించేసినటువంటి పనిని నువ్వు ఏ పని మొదలుపెట్టినా అలాగే ఉంటుంది తప్పించి ముందుకు తీసుకెళ్ళేటువంటి పరిస్థితి ఉండదు. ఒక్కసారి కసిగా ప్రయత్నం చేసి సక్సెస్ సాధిస్తే నువ్వు భవిష్యత్తులో ఆ రుచి నీకు తెలుస్తుంది. ప్రతిదీ నువ్వు కష్టపడతావు, ప్రయత్నం చేస్తావు, గెలుచుకునేటువంటి ఆ కసితోనే ఉంటావు. రొటీన్ లైఫ్కి భిన్నంగా బ్రతకండి, రిస్క్ తీసుకోండి, కష్టపడండి. ఊరకనే కూర్చుంటే ఏది సాధ్యం కాదు, ఆలోచనలతో కూర్చుంటే ఏది సాధ్యం కాదు, సమస్యను పట్టుకుని ఏడిస్తే ఏది సాధ్యం కాదు. సమస్య మూలాలను ఎత్తుక్కోండి, ఆ పరిష్కారాన్ని అన్వేషించేటటువంటి ప్రయత్నం చేయండి, నిరంతర ప్రయత్నం చేయండి. ఖచ్చితంగా మీరు సక్సెస్ అనేది సాధించగలుగుతారని తెలియజేస్తూ, మరి మీరు కూడా మీ జీవితాల్లో చేస్తున్నటువంటి పనిని పూర్తిగా మనసు పెట్టి చేస్తూ, ఓటమిని ఒక స్పోర్టివ్గా తీసుకుని, ఒక కసిగా తీసుకుని గెలిచి చూపించాలనేటువంటి కసితో పనిచేస్తే అందరం కూడా సక్సెస్ అవుతామని తెలియజేస్తూ, మీరు ఆ విధమైనటువంటి బాటలను ఆశిస్తూ, ఓపికగా వీడియో చూసిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. నా ఛానల్లో వచ్చే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి Raghuram's GANDHIGIRI YouTube channel.